మార్కు సువార్త 9:29 వచనంలో వ్రాయబడిన మాట, సమస్తము ప్రార్థన వలనే సాధ్యమవుతుంది కానీ మరి దేని వలనో సాధ్యపడదు. అనగా ప్రార్థన వలన ఎటువంటి కార్యాలనైనా భక్తుడు లేక విశ్వాసి, దేవుని నమ్మిన బిడ్డ సాధించగలరు. ప్రార్థన ద్వారా దేనినైనా వారు పొందుకోగలరు. ప్రార్థనను మనం ఎవరూ కూడా తక్కువగా ఆలోచించకూడదు. మనుషులు అనబడేటువంటి వ్యక్తులు కొన్ని కార్యాలనే చేయగలరు, కానీ ప్రార్థన సమస్త కార్యాలను చేయగలదు. ప్రార్థనకు సమస్తము సాధ్యమని దేవుడు చెప్తుంటున్నాడు. అనగా మన జీవితంలో ఏది జరగదని మనం అనుకుంటాము, మన జీవితంలో ఏది ఇబ్బందులని మనం అనుకుంటాము, మన జీవితంలో ఏది సాధించలేదనుకుంటాము, మన జీవితంలో ఇంతేనా బ్రతుకు అనుకుంటాము. మనుషులమైన మన చేత కాదు, కానీ నీవు ప్రార్థించే ఆ ప్రార్థనలో శక్తి ఉన్నది కనుక ఆ ప్రార్థనే సాధ్యపరచబడి అది సఫలం చేస్తుంది. అందుకే దావీదు అంటాడు కీర్తన 42:8లో, నా జీవదాత అయినటువంటి దేవుని గురించిన ప్రార్థన నాకు తోడుగా ఉంది. అనగా దేవుని తోడు నీకు ఉంటుంది, ఆ ప్రార్థనా శక్తి నీకు ఉంటుంది కనుక సమస్తం ఈ లోకంలో నీకు సాధ్యపడుతుంది. భూలోకంలో ఏదైనా నీవు సాధించలేనిది ఉంది అంటే అది మనుషుల వలన కాదు, కానీ ఒక ప్రార్థన వలన సాధ్యమవుతుంది. ఆ ప్రార్థనే సాధ్యపడి సమస్తాన్ని బాగు చేస్తుంది కనుక ఆ ప్రార్థన కలిగి, ఆ శక్తి కలిగి సమస్తాన్ని సాధ్యపరచుకున్నకు దేవుడు సహాయం చేయునుగాక.